అదియే పరమార్థంబు నదియే గోప్యంబు నదియే పరిపూర్ణంబు నదియే శాశ్వతము యదియే వాగాతీతమదియే రహస్య.
అది ఏ నిర్గుణ బ్రహ్మము నిరుపాధికమది ఏ అచలభావము అది ఏ ఈ బట్టబయలది ఏ ఈ సర్వశూన్యము అది ఏ వేదాంత సార మది గుహ్యమది ఏ ఆత్మ అది ఏ నిర్గుణ బ్రహ్మము నిరుపాధికమది ఏ అచలభావము.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీ గురు బాలరామస్వాముల వారిచే విరచితమైన ఆవరణ విక్షేప రూపశక్తిద్వయ నిరాసకంపైన శుద్ధ నిగుణ తత్వ పదార్థ దరువుల యందు నలభై ఆరవ ద్విపదార్థాన్ని ముచ్చటించుకుంటూ బోధ దృఢీకరణ గావిస్తూ ఉన్నారు గురుదేవులు. దీనికి మునుపు ద్విపదార్థంలో మొదలు తుది ఏమీ లేకుండా, ఇది అనేందుకు ఏమీ కాకుండా, ఎప్పటికీ ఏకస్థితిలో ఉన్నది ఏదో అదిగో చూడు, దానికి ప్రతి అయినటువంటిది, దానికి సరి అయినటువంటిది, దానితో జోడైనటువంటిది ఏదీ లేదు. పదిలముగా దాన్ని పాటించి చూసినట్లయితే ఇక నీకు ఏదీ అంటరాదని పరిపూర్ణ సంజ్ఞ చేసినటువంటి గురుదేవులు దీనిలో అది ఎలాంటిది అనేటువంటి విషయాన్ని చక్కగా బోధ దృఢీకరణం కావిస్తూ ఉన్నారు గురుదేవులు. నాయనా, నేను నీకు తెలియచేసినటువంటిది, దర్శింపజేసినటువంటిది, అనుగ్రహించినది ఆ పదిలము ఎలాంటిదంటే శిష్య, అది ఏ పరమార్థంబు నదియే గోప్యంబు నదియే పరిపూర్ణంబు నదియే శాశ్వతము ఎది ఏ వాగాతీత మదియే రహస్య. నేను నీకు తెలియజేసినటువంటిది పరమార్థమైనటువంటిది నాయన, అదే పారమార్థికమైనటువంటిది, అదే పరమభావమైనటువంటిది. ఈ గురు శిష్య న్యాయంలో గురువు ద్వారా శిష్యుడు పొందవలసినటువంటి పరమ అర్థం శిష్యాది ఆ భావాన్ని పొంది ఉండాలి నాయన. ఋష్యాదుల నుంచి అందినటువంటి ఆ పరబోధను, ఆ పరమార్థ బోధను శ్రీధరుల వారిచే పొందినటువంటి శివరామ దీక్షితులు సిద్ధాంతీకరించిన బోధ పరమార్థము నాయన అది. అది ఏ గోప్యంబు, అంతకన్నా గోప్యమైనటువంటిది లేదు శిష్య.
ఆ త్రిమంత్ర గోప్యము కన్నా గోప్యమైనది లేనే లేదు నాయన. ఇది సద్గురు సన్నిధిలో మాత్రమే లభించేటువంటి గోప్యం శిష్య. ఆ రహస్యం గురు దగ్గర మాత్రమే ఉన్నది శిష్య, ఇంకా వేరే దగ్గర ఉండేందుకు అవకాశమే లేదు నాయన. అది గుణరూపరహితులైనటువంటి వారి వద్ద మాత్రమే ఉన్నది ఆ గోప్యం శిష్య. అది పరిపూర్ణంబు, ఇంకేమో కాదు నాయన. నేను నీకు దర్శనింపజేసినటువంటిది ఏదైతే ఉన్నదో, ములుగురుచు సందులేక ఏదైతే ఉన్నదో, నీ ఎదురుగా నీ ముందుగా ఏదైతే ఉన్నదో, ఈ దృశ్యమైనటువంటి ఈ జగత్తు ఏదైతే ఉన్నదో, ఇది శూన్యమై చూసినటువంటి చూపులో ఏదైతే నీకు గోచరమవుతూ ఉన్నదో అది శిష్య పరిపూర్ణం. నదియే శాశ్వతము, అదే నాయన శాశ్వతమైనటువంటిది. దానిలో రాకడా పోకడా జరిగేటువంటిది శిష్య. ఈ కలలో దోచిన రూపం ఎలాంటిదో అలాంటిది అయి నేను నాతో పాటు ఏర్పడినటువంటి విశ్వం, ఈ తెలివి కానీ శరీరము కానీ జగము కానీ ఇవన్నీ కూడా దానిలో వస్తూ పోతూ ఉన్నవే శిష్య. అది ఏనాడు ఎరగనటువంటిది, అది శాశ్వతమైనటువంటిది శిష్య. అది ఏ వాగాతీత, ఈ మాటకు అందనటువంటిది, మాట లేనటువంటిది, నాదు బిందు త్రయము కానటువంటిది, ఓంకారమునకు అతీతమైనటువంటిది, ఏది కానటువంటిది వాగాతీతం శిష్య. అది శబ్దాతీతం నాయన. అది ఈ అంబరములో మాత్రమే ఉన్నది, ఈ వాగాడంబరము అనబడేటువంటిది ఒక బిందులో మాత్రమే ఉన్నది ఈ శబ్దం. కానీ దానికి అతీతమైనటువంటిది, మాట లేనటువంటిది నాయన పరిపూర్ణం, వాక్కు లేనటువంటిది నాయన పరిపూర్ణం శిష్య. అది ఏ రహస్యం, ఇది గురు రహస్యం నాయన, గురు కీలు శిష్య. ఇది తన దరి చేరినటువంటి శిష్యునికి మాత్రమే ప్రసాదించేటువంటి రహస్యం ఇది, అతి రహస్యం శిష్య. అయితే బట్టబయలు నాయన ఇది ఎవరికి? ఆ గురు శిష్యులకు. అందరూ బట్టబయలు అంటారే కానీ అందరికీ బట్టబయలు కాదు నాయన. ఇది అతి రహస్యమైనది, అయితే గురు శిష్యులకు బట్టబయలైనది. అందుకే అది ఏ రహస్య మది ఏ నిర్గుణ బ్రహ్మము నిరుపాధిక మది ఏ యచల భావము. శిష్య జాగరూకతతో విను నాయన. ఈ నిర్గుణ బ్రహ్మము అయితే సగుణ నిర్గుణంతో కూడినటువంటిది కాదు శిష్య, భ్రమ చెందే బ్రహ్మము కాదు నాయన ఇది. ఇక్కడ బ్రహ్మము అనేటువంటి దానిని శిష్యుడు స్థాయిని పట్టి గురువుతో ప్రయాణించాలి. ఈ పరబ్రహ్మము, బ్రహ్మము, సృష్టి బ్రహ్మము, శబ్ద బ్రహ్మము ఇవి కాదు నాయన. ఇక్కడ ఇక్కడ బాలరామ పండితుల వారు చెబుతున్నది ఈ నిర్గుణ బ్రహ్మమును పరిపూర్ణమునకు సాటిపరిచి చెప్తున్నారు.
గుణరహితమైనటువంటిది, గుణరూప వర్జితమైనటువంటిది. అది ఏ ఎదురుగా చూపిస్తూ ఉన్నాను శిష్య. మది ఏ నిర్గుణ బ్రహ్మము నిరుపాధికము, ఉపాధి రహితమైనటువంటిది. ఉపాధికి దానికి సంబంధమే లేదు. అచల భావము అన్నారు ఇక్కడ. ఇది భావనకి రావాలి. ఈ విషయాన్ని జాగరూకతతో మనం ఎరగాలి. ఎరిగినటువంటి దేశికోత్తముల ద్వారా శంకను విడనాడగలగాలి. అది ప్రత్యక్షమైనప్పుడు మాత్రమే వస్తు నిర్ణయంగా పరిపూర్ణ బోధ ఆ గురి కుదిరినప్పుడు మాత్రమే కుదురుతుంది ఇది, లేకపోతే కుదరదు ఇది. అది ఏ ఈ బట్టబయలది ఏ ఈ సర్వశూన్య మది ఏ వేదాంత సార మది గుహ్య మది ఏ ఆత్మ యది ఏ నిర్గుణ బ్రహ్మము. చాలామంది కొన్ని విషయాల్లో శిష్య తడబడుతారు నాయన. ఎందుకంటే ఎక్కడ దేనిని ఎలా పెద్దలు తెలియచేశారు అనేటువంటి విషయం ముందు మనకు అవగాహన రావాలి. బోధించే వారికి కానీ, బోధను గ్రహించేటువంటి వారికి కానీ. ఇక్కడ ఏమంటున్నాడు? అది ఏ ఈ బట్టబయలు, ఈ బట్టబయలు అదే దర్శింపచేస్తూ ఉన్నారు ఆ అతి రహస్యాన్ని. అది ఏ ఈ సర్వశూన్య. ఇక్కడ సర్వశూన్యం అంటే ఏంటి? బట్టబయలో లేకనే తోపింపబడుతూ నీకు నీ త్రిపుటికి ఏదైతే అందుతూ ఉన్నదో అది నీ ఉండగానే సర్వశూన్యమైనప్పుడు మాత్రమే అది బట్టబయలై ఉంటుంది. అది సర్వశూన్యం కానప్పుడు, ఏది సర్వశూన్యం కానప్పుడు నీకు ఉండబడేటువంటి ఈ తెలివి శరీర జగములు ఏదైతే ఉన్నదో అది సర్వశూన్యం కానట్లయితే సర్వశూన్యమైనటువంటిది నీకెలా గోచరిస్తుంది? ముందు నేను సర్వశూన్యం కావాలి. నేను సర్వశూన్యమైతే ఉన్నది ఎలాగూ సర్వశూన్యమే, ఏమీ లేనటువంటిదే అది. అంతేగాని అది ఆకాశ రూపంగా ఒకప్పుడు ఉండి మళ్ళా శూన్యమయ్యేటువంటిది కాదు. అది శూన్యాంశము ఆకాశం. అయితే అది భూతమిశ్రమమైనటువంటి శూన్యమే కానీ సర్వశూన్యం కాదది. సర్వశూన్యమైనది బట్టబయలు. అది ఏ వేదాంత సారము అన్నారు. ఈ ఉపనిషత్తుల సారం ఋష్యాదులందరూ కూడా దేనినైతే ఏకగ్రీవముగా అందరూ కూడా పరిపూర్ణము బట్టబయలు అని స్థిరీకరించారో, అయితే ఋష్యాదులందరూ కూడా దానితో పాటుగా మిగిలినటువంటి బోధలను కూడా అందచేసేటప్పటికీ అది ఏమై ఉన్నది? అది ప్రత్యేకత అనేది మనకు అందజేసినటువంటి మహనీయులు, శ్రీమించు అచల బోధను మనకు అందజేసినటువంటి మహనీయులు శ్రీమద్ రామడుగు శివరామ దీక్షితుల వారు.
వేదాంత సారమది. అది ఏ వేదాంత సార మది గుహ్య మది ఏ ఆత్మ. అది గుహ్యమైనటువంటిది, గురు గుహ్యమది. శిష్యుని కొరకై గురువు గుహ్యముగా భద్రపరిచినటువంటిది ఆ భద్రాచలం. అయితే అది ఏ ఆత్మ? ఏ ఆత్మ? ఆత్మనాత్మలలో ఆత్మ, ఏ సూత్రాత్మ కారణాత్మ కాదు, ఈ ప్రత్యేగాత్మ పరమాత్మ కాదు. అది కేవలాత్మ స్వరూపమైనది. అది బోధ కోసం దానిని కేవలాత్మ అనవలసి వస్తుందే కానీ పేరు లేనటువంటిది. శిష్యుని యొక్క దృఢత కోసం, శిష్యునికి బోధించేందుకోసం అశరీరుడైనటువంటి గురువు సశరీరుడై దానికి ఇన్ని పేర్లు పెట్టవలసి వచ్చిందే కానీ ఏమీ లేనిది, ఏమీ కానిది. అందుకే అదే ఆత్మ. ఇక్కడ ఆత్మ అంటే పరిపూర్ణమనేటువంటి భావనలోనే మనం అవగాహన చేసుకోవాలి, అలా బోధన దృఢీకరణం చేసుకోవాలి. తరువాయి పదార్థాన్ని రేపు ముచ్చరించుకుందాం. జై గురుదేవా.